పిల్లలు, నేను చెప్పబోతున్న కథ చీమలు నేర్పిన పాఠం. అనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఏనుగుల గుంపు ఉండేది. దాంతోపాటు ఏ అడవిలో అన్నప్పుడు ఏనుగులు ఉంటాయి, చీమలు ఉంటాయి, ఎలుకలు ఉంటాయి, పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాంతోపాటు చీమలు గినంగా నివసిస్తూ ఉండేటివి అన్నమాట. మనకి ఇందులో మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి ఏనుగులు, చీమలు. వీటి గురించి చెప్పుకోబోతున్నాం. అయితే ఆ అడవిలో ఒకరోజు ఏనుగులు నీళ్లు తాగడానికి వాగుకు వెళ్తున్నాయి. అంటే ఏనుగుల గుంపు మొత్తం వాటర్ తాగడానికి వాగుకు వెళ్తున్నాయి. దారిలో చీమలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. అంటే అన్ని చీమలు ఒక దగ్గరికి చేరి మన ఫ్యూచర్ ఎట్లుండాలి, రేపు ఎట్లుండాలి అని డిస్కషన్ చేసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఆ చీమలు చీమలను గమనించిన ఏనుగులు, అక్కడ చీమలు ఉన్నాయని తెలుసుకున్న ఏనుగులు గమనించినా సరే పక్క నుంచి వెళ్ళాలి కదా గమనించినప్పుడు. కానీ ఆ ఏనుగులు పక్క నుంచి వెళ్ళలేదు, ఆ చీమల పైనుంచి తొక్కుకుంటూ వెళ్ళాయి. అబ్బో పాపం, అప్పుడు ఆ చీమలకి ఎంత బాధేస్తుంది చెప్పండి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా కొన్ని తీవ్రంగా గాయపడ్డాయి. నీళ్లు తాగి తిరిగి వచ్చేటప్పుడు ఏనుగులకు ఎదురుగా నిలబడ్డాయి చీమలు. ఎదురుగా నిలబడ్డాయి అంటే ఎందుకంటే వాటికి పాపం హాని జరిగింది కదా, చీమలు కొన్ని చనిపోయినాయి, కొన్ని దెబ్బలు తాకినాయి, వాటికి బాధ అవుతాయి కదా, అడగడానికని ఎదురుగా నిలబడ్డాయి అన్నమాట. కా అయితే మీరు చాలా బలవంతులు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి, కానీ మాలాంటి చిన్న ప్రాణులపై మీ బలం చూపడం తగదు కదా అని అడిగినాయి. కరెక్టే కదా చీమలు అడిగింది, ఎవరైనా ఇది ఇది మాట అడగాల్సిందే కదా. చీమలు అడిగేసినాయి అన్నమాట. దానికి ఏనుగులు ఏనుగులు మేము మా మా పర్సనాలిటీ చాలా పెద్దదని ఫీల్ అయిపోయి, ఇది మా ఇష్టం, మాకే సలహాలు ఇచ్చేంత గొప్ప వాళ్ళ మీరు అని గర్వంగా చెప్పినాయి అన్నమాట ఆ ఏనుగులు. ఇక అప్పుడు చీమలకు కోపం వచ్చింది, ఎందుకంటే వాటిలో కొన్ని చనిపోయినాయి కదా, వాటికి బాధ కాదా ఏంది, అందుకోసమని ఏనుగులకు ఏనుగుల పైన చీమలకు కోపం వచ్చింది అనమాట. ఎలాగైనా చీమ చీమలు ఏనుగులకు బుద్ధి చెప్పాలని అనుకున్నాయి అన్నమాట. అప్పుడు ఏం చేస్తాయి, ఇంత చిన్న చీమ కదా, అంత పెద్ద ఏనుగులను అసలు ఏం చేయగలుగుతాయి? మనమైతే అమ్మో అంత పెద్ద ఏనుగులను మనం ఏం చేస్తాము అని చెప్పేసి ఏడ్చుకుంటే పోయి ఒక దగ్గర కూర్చుంటాం. కానీ చీమలు అట్లా భయపడి ఒక దగ్గర కూర్చోలేదు. అవి ఏం చేసినాయి అంటే ఇక ఎలాగైనా వీటికి బుద్ధి చెప్పాలని అన్ని చీమలు సమావేశం ఏర్పాటు చేసుకొని, మిగిలిన చీమలు సమావేశం ఏర్పాటు చేసుకొని వీటికి బుద్ధి చెప్పాలని చెప్పేసి కొన్ని చెవులలో దూరినాయి, కొన్ని ముక్కులలో దూరినాయి, కొన్ని కా చేతులపైన కాళ్ళపైన దూరి కుట్టడం మొదలుపెట్టింది. ఇప్పుడు అంతెందుకు, మన కళ్ళల్లో చిన్న నలత పడితే కళ్ళు ఎంత ఇబ్బంది పడతాయి, పళ్ళల్లో చిన్నది ఏదైనా పాచి ఇరుకుతే ఎంత ఎంత ఇబ్బంది కలుగుతుంది. అలాగే ఎంత పెద్ద ఏనుగైనా కానీ కళ్ళల్లో అక్కడ ఇక్కడ దూరి కుట్టినప్పుడు వాటికి గినంగా నొప్పి బాధ అవుతుంది కదా. అయితే ఇక దూరినాయి. కళ్ళు కళ్ళు మూతపడిన ఏనుగులు కొన్ని కొండలపై నుంచి కింద పడి చనిపోయినాయి. మరి కొన్ని చెట్లను ఢీకొట్టి గాయపడ్డాయి. ఇక రకరకాల ఇబ్బందుల పాలైనాయి. చూసినావు కదా, చీమలే చిన్న చీమలు మనమేం చేస్తాయి, మనల్ని ఏం చేస్తాయి అని చెప్పేసి వాటిని పస్ పస్ అని తొక్కుకుంటూ పోతే చూసినావు కదా, చివరికి కర్మ is return అంటారు. అందువలన ఏ ప్రాణిని తక్కువ చేసి చూడకూడదు. ఈ నీతి, మనకు బలం ఉంది కదా అని ఇతరులను తక్కువ చేయకూడదు. మనం చీమల చీమలు ఏనుగులు ఈ ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి కాస్త బలం ఉంది కదా అని వేరే దానిని తక్కువ చేసి చూడకూడదు. పిల్లలు, అర్థమైంది కదా మీకు ఈ కథ? ఈ కథ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.